S eight news కి స్వాగతం. మెదక్ జిల్లా చేగుంట మండలం కేంద్రంలో ఈరోజు స్థానిక సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్ అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించి గ్రామం యొక్క సమస్యల్ని అలాగే జీపీడీపీ ప్లాన్ గురించి చర్చించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మంచికట్ల శ్రీనివాస్, ఉప సర్పంచ్, సెక్రటరీ, వార్డు మెంబర్స్ ఎర్ర యాదగిరి, సండ్రుగు రవి, వెంకట్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ గ్రామ సభలో సంవత్సరానికి సంబంధించిన పనులను ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేయాలి గుర్తించి, దాన్ని ఆమోదించి ప్రభుత్వానికి పంపవలసి ఉంటుంది. కావున గ్రామ పంచాయతీ ప్రణాళిక ఏమేమి పనులు చేపట్టాలో గౌరవ సం- సర్పంచ్ గారి అధ్యక్షతన ఇప్పుడు మనం తెలుసుకుంటాం.
చేగుంట గ్రామ పంచాయతీ జీడిపి జీడిడిపి జీపీడిపి గ్రామ సభ పెట్టడం జరిగింది. దాంట్లో విషయంగా మనం ఈ ఈ సంవత్సరము ఏమేమి డెవలప్మెంట్ పనులు చేయాలనేది మనము ఈ గ్రామ సభ ద్వారా చేయబడింది. ఇక్కడ కొన్ని సీసీ రోడ్లు, మన అపోలో ఫార్మసీ నుంచి హనుమాన్ టెంపుల్ వరకు ఒక సీసీ రోడ్డు, అదేవిధంగా మన మన స్టేషన్ రోడ్డుకు సీసీ రోడ్లు, అదేవిధంగా ఎక్కడైతే ఏమైతే డెవలప్మెంట్ అవసరం ఉన్నాయో అవి ప్రణాళిక తయారు చేసి ఈ జీపీడిపికి పంపడం జరుగుతుంది. దాని ద్వారా మనం పంపిన అమౌంట్కు డెవలప్మెంట్ అమౌంట్ రాబడుతుంది. దాని అమౌంట్ ప్రకారమే మనం ఇక్కడ డెవలప్మెంట్ చేయబడుతుంది.